అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము పార్ట్ ఫార్టీ సెవెన్. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one thirty six. అనలమించుకైన గనలి మండును గాని చనువుగాని ఎరుక మనికి విడదు తనవు మరచినప్పుడే ఘనతత్వమబ్బురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అగ్ని రాజేస్తే బాగా మండును. ప్రేమలేని చోట స్థిరత్వం ఉండదు. శరీరమును మరచిన వాడే మనస్ఫూర్తిగా కర్మఫలము అనుభవించి నిజతత్వమును చూడగలడు. Vemana Padyalu one thirty seven. అనలమించుకైన నఖిలంబు జరుచును మనసు పెరిగి పెరిగి మాయ జరచు బ్రహ్మమయం చెరచు భవబంధముల నెల్ల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నిప్పు కణిక చిన్నదైనా సమస్తమును దహించి వేయును. మనసుంటే మాయ తానంతటా అదే వీడిపోవును. బ్రహ్మజ్ఞానము భవసాగరం నుండి ఉద్ధరించును. Vemana Padyalu వన్ థర్టీ ఎయిట్. అనిలంబున జనియించిన యనలంబున సలిలమగును ఆకాశమునన్ గనిపించి పుట్టుతానే జనకుడు లేనట్టి మాయ జగమున వేమ. తాత్పర్యం: నీరు, నిప్పు, గాలి పుట్టి పెరిగి ఆకాశమున నీటి రూపం ధరించును. మాయ తనంతట తానే పుట్టి పెరుగును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.